హలో అండి, welcome back to our channel. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అండ్ అలాగే మంచి సువాసనతో ఉండాలి, ఎప్పుడు చూసినా కూడా ఆహ్లాదంగా అంటే మనకు ప్రశాంతంగా అనిపించాలి అని మనం ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. ఒక్క షాంపూ ప్యాకెట్తో మీరు ఎన్నెన్ని పనులు చేసేసుకోవచ్చు, ఇల్లుని ఎంత నీట్గా పెట్టుకోవచ్చు, ఎప్పుడు మంచి వాసనతో ఉండేలాగా అనేది నేను ఈరోజు చూపిస్తాను చూడండి. మనమైతే నాన్ వెజ్ చేసుకుంటానే ఉంటాము, అలాగే ఎగ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఆమ్లెట్లు వేసుకున్నప్పుడు ఎగ్ కొంచెం కింద పడ్డము, ఇక్కడ నీ వాసన లాగా వస్తుంది కదా కౌంటర్ టాప్ అయితే, అది దాంతో వాటర్ కలిసినప్పుడు చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. సో మనం నార్మల్ క్లాత్తో తుడిచేస్తే అది ఇంకొక రకమైన స్మెల్ వస్తుంది, చాలా గలీజ్ అనిపిస్తుంది. సో ఒక షాంపూ ప్యాకెట్తో మనం ఇంట్లో చాలా రకాలుగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ చూపిస్తాను చూడండి. హాట్ వాటర్ తీసుకున్నాను, ఒక షాంపూ ప్యాకెట్ ఒక బౌల్లో వేసేసి తర్వాత హాట్ వాటర్ వేసాను చూడండి. ఇదంతా కూడా షాంపూ వాటర్లో మిక్స్ అయ్యేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇవే వాటర్తో నేను ఎన్ని క్లీన్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఒకే షాంపూ ప్యాకెట్ ఎన్ని రకాలుగా ఎన్ని ఐటమ్స్ మనం ఒకసారి ఒక ప్యాకెట్ కలుపుకొని ఏదైనా ఒక నాప్కిన్ తీసేసుకొని ఎన్ని క్లీన్ చేసేసుకోవచ్చో కంటిన్యూగా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ స్టవ్ తుడుస్తున్నాను. మనము కిచెన్లో ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత అంతా ఆయిల్ అది ఇది అంతా కూడా స్టవ్ మీద పడతాయి, టైల్స్ మీద ఆయిల్ మరకలు అవుతాయి, చిట్లుతాయి కదా మనం వంట చేసేప్పుడు, టైల్స్ మీద కూడా అంతా పడతా ఉంటుంది. మనం నార్మల్ క్లాత్తో తుడిస్తే కొంచెము వాసనలాగా అనిపిస్తాయి. అదే ఇట్లా మనమంతా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వంట అంతా అయిపోయాక ఫైనల్గా ఇలా షాంపూ వాటర్ తీసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా కౌంటర్ టాప్ టైల్స్ అన్నీ ఒకసారి తుడిచి వదిలేయండి. ఊరికలా ఆ షాంపూ వాటర్తో తుడిచేసి వదిలేయండి. ఆ వాసనకి మనకి ఇంకా ఎప్పుడు కూడా మనం కిచెన్లోకి వచ్చినా సరే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మళ్ళీ వాటర్ పోసి కడగాల్సిన పని లేదు, జస్ట్ అలాగా క్లాత్తో తుడిచేయండి చాలు. ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది అండ్ అలాగే మంచి సువాసనతో ఉంటుంది. మనకి ఎలాంటి ఎగ్ స్మెల్ కానీ నాన్ వెజ్ స్మెల్ కానీ ఇంకా ఎలాంటి స్మెల్ రాదు. ఇంకొకటి ఏంటంటే మనకి చిన్న చిన్న కాక్రోచ్లు తిరుగుతూ ఉంటాయి కదా, అవి కూడా ఈ షాంపూ వాటర్తో తుడిచాక రావన్నమాట. స్టవ్ దగ్గర ఇలా తిరగవు, మనం ఫుడ్ ఐటమ్స్ ఏం పెట్టుకున్నా కూడా వాటి దగ్గరికి అయితే రావు. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలన్నీ కడిగేసుకుంటాం కదా వంట అంతా కంప్లీట్ అయిపోయాక. తర్వాత ఫైనల్గా కొంచెం వాటర్ని, షాంపూ వాటర్ని ఇలా సింక్లో పోసేసేయండి. సింక్లో పోసిన తర్వాత మళ్ళీ వాటర్ ఆన్ చేయొద్దు మీరు, అప్పుడే కొద్దిసేపు అలాగే వదిలేయండి. మనకి ఆ మిడిల్లో నుండి బొద్దింకలు ఏమన్నా బయటికి వచ్చే ఛాన్స్ ఉండే వాళ్ళైతే కనుక ఇంకా అలాంటివి కూడా రాకుండా ఈ షాంపూ వాటర్ పనిచేస్తుంది అనమాట. ఈ టిప్ అయితే చాలా వరకు యూజ్ అవుద్ది, ఒకసారి ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనము plastic చైర్స్ యూజ్ చేస్తుంటే పిల్లలైతే ఏదైనా తింటున్నప్పుడు దాని మీద చేతులు అలాగే పెట్టేస్తారు. ఆయిల్ పెట్టుకున్నప్పుడు వెనక్కి ఒరిగి ఇలా కూర్చున్నప్పుడు వెనకాల ఈ ప్లేస్లో అంతా కూడా ఆయిల్ అంటుతా అది అలాగే అంటి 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 మొత్తము కొంచెం జిడ్డులాగా అయిపోతుంది అనమాట. రోజు అయితే క్లీన్ చేయం కదా చైర్స్, సో అదంతా బంక బంకగా అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువగా ఇది తెలుస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ మీకు ఏదైనా ఫ్రీగా ఉన్నారనుకునే టైంలో కొంచెం ఇలా షాంపూ వాటర్ తీసుకొని క్లీన్ చేయండి. ఎంత షైనీగా ఉన్నాయి చూడండి, మంచి స్మెల్కి స్మెల్ వస్తాయి అండ్ అలాగే జిడ్డు కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. షాంపూతో జిడ్డు అనేది చాలా పోతుంది. ఇక్కడ నాప్కిన్ చూపిస్తున్నా చూడండి, నాప్కిన్తో తుడిచాను కదా, దానికి ఎంత డస్ట్ వచ్చింది చూడండి. చైర్ మీద ఉండేది, ఈ పక్క వాడనిది ఆ పక్క వాడినది ఎంత బ్లాక్ కలర్ అయిందో చూడండి, అంటే దానికి అంత డస్ట్ ఉండింది.
సో ఈ టిప్ కూడా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి వాటర్ bottle వాడుతూ ఉండగా వాడుతూ ఉండగా కొంచెం డల్నెస్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే కొంచెం స్మెల్ కూడా అనిపిస్తూ ఉంటుంది. లోపల హాట్ వాటర్ వేసి అట్లా ఇట్లా క్లీన్ చేస్తూ ఉంటాం కదా మనము. ఇక్కడ చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా షాంపూ వాటర్ని కొంచెం తీసుకొని ఆ bottle పైన కొద్దిసేపు ఇలా స్క్రబ్బర్తో రుద్దండి. స్క్రబ్బర్ లేకపోయినా పర్లేదు, మనము మామూలుగా చేత్తో రుద్దినా కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. స్క్రబ్బర్తో రుద్దితే ఇంకా కొంచెం ఏదైనా మాగుడుగా ఉన్నది పోతుంది అనేసి రుద్దాను. స్క్రబ్బర్ లేకుండా కొత్త బాటిల్స్ అయితే స్క్రబ్బర్ యూజ్ చేయొద్దు, కొంచెం గీతలుగా రఫ్ అవుతాయి. ఇవి చాలా రోజులు యూజ్ చేసినాయి కాబట్టి నేను స్క్రబ్బర్తో రుద్దుతున్నాను అనమాట. తర్వాత ఇక్కడ క్యాప్ దగ్గర కూడా ఈ రౌండ్స్ ఉంటాయి కదా, ఆ రౌండ్స్లో కూడా పిల్లలు ఇలా ఖర్చుకొని తాగుతూ ఉంటారు. ఒక్కోసారి అది స్మెల్ వస్తూ ఉంటాయి, అక్కడంతా కొంచెం డస్ట్గా పట్టి మురికి మురికి అవుతుంది. సో ఆ రౌండ్స్ దగ్గర లోపల మొత్తం నీట్గా క్లీన్ చేయండి. ఇలా స్క్రబ్బర్తో అయితే ఆ రౌండ్స్లో కూడా క్లీన్ అవుద్దని నేను స్క్రబ్బర్తో క్లీన్ చేస్తాను అనమాట. మనం చేత్తో అయితే అంతగా పర్ఫెక్ట్గా అవ్వదు. సో ఇక్కడ బాటిల్స్ని అయితే షాంపూ వాటర్తో ఇలా కడిగి చూపిస్తాను చూడండి, ఎంత షైనీ షైనీగా ఉన్నాయో. వీక్లీ వన్స్ అయినా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకి ఎప్పుడు కూడా హెల్తీగా ఉంటుంది, తాగడానికి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం మార్నింగ్ లేవగానే బ్రష్ చేస్తాం. ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరూ కూడా వాష్ బేసిన్ దగ్గరే బ్రష్ చేస్తూ ఉంటారు. ఆ బ్రష్ చేసినప్పుడు కొంచెం గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అందరూ బ్రషెస్ అయిపోయాక మనం ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా ఈ షాంపూ వాటర్ని కొంచెం ఇలా పోసి వదిలేయండి. ఇంకా దాన్ని ఏం మీరు మళ్ళీ కడగాల్సిన అవసరం లేదు, దానికి వాటర్ తిప్పాల్సిన పని లేదు, జస్ట్ అలా పోసి వదిలేయండి. వాష్ బేసిన్ అయితే దాదాపు అందరికీ హాల్లో కానీ డైనింగ్లో కానీ ఉంటుంది కదా. సో బ్యాడ్ స్మెల్ రాకుండా మనకి మంచి ఫ్రెష్నెస్ ఇస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఆ ఏరియా కూడా అంతా మంచి స్మెల్తో ఉంటుంది అనమాట షాంపూ. ఇంక ఇలాగే వదిలేయండి, చూడడానికి కూడా షైనీ షైనీగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన టీవీ దగ్గర పిల్లలు అదొకటి ఇదొకటి తినేసి ఆడ పడేయడము, లేదంటే ఏమన్నా ఐటమ్స్ ఎక్కువ ఉండే ఐటమ్స్ పడేయడము, పెట్టి తీయడము ఉంటా ఉంటాయి. దాదాపు ఆ ప్లేస్ కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఏమవుద్దంటే అదొకటి ఇదొకటి తెచ్చి పెడతా ఉంటారు కదా, మనమైతే ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేయలేము. కాబట్టి మామూలు వాటర్తో క్లీన్ చేస్తే ఈ బండ మీద కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తుంది. అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఇట్లా క్లీన్ చేసే టైంలో షాంపూ వాటర్తో డైరెక్ట్ తుడిచేసేయండి, సరిపోతుంది. మీరు మళ్ళీ స్క్రబ్ రుద్దడము, వాటర్తో తుడవడం ఇలాంటివి అవసరం లేదు. చూడండి ఇక్కడ ఉండే మన దగ్గర మనకి ఏమైనా పార్ట్స్ ఉన్నా కూడా అవి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎంత షైనీగా కనపడుతున్నాయి చూడండి, తుడిచాక మంచి స్మెల్ వస్తుంది అండ్ అలాగే క్లీన్గా అయిపోతాయి. స్విచ్ బోర్డులో మనకి ఎప్పుడు పడితే అప్పుడు ఆన్ చేస్తూ ఉంటాము, మన చేతిలో జిడ్డున్నా ఎట్లున్నా కూడా సడన్గా వేసేస్తూ ఉంటాము, ఆఫ్ చేస్తూ ఉంటాం కదా. అవైతే రోజు క్లీన్ చెయ్యము. సో దాని మీద మనకి స్విచ్ బోర్డులు దాదాపు ఆ వైట్ కలర్లోనే ఉంటాయి, ఇవైతే తొందరగా మరకలు కనిపిస్తాయి. సో ఇలా షాంపూలో ముంచిన నాప్కిన్ని తీసి మీరు ఒకసారి ఇలా ఊరికే జస్ట్ తుడిస్తే సరిపోతుంది, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అది రిమూవ్ అవుతుంది. జస్ట్ షాంపూ వాటర్లో ముంచిన నాప్కిన్తో ఇలా తుడిచండి. కానీ ఒకటి తుడిచేటప్పుడు ఇక్కడ జాగ్రత్త, స్విచ్ల దగ్గర కొంచెం షాక్ వచ్చినట్టు అవుద్ది మీరు ఎక్కువ తడి పెట్టుకుంటే. కాబట్టి నాప్కిన్కి ఎక్కువ తడి లేకుండా జస్ట్ కొద్దిగా తడిచి ఉంటే సరిపోతుంది అనమాట. వాటర్ని ఒకసారి ఇలా పిండినట్టని ఆ నాప్కిన్తో తుడిచండి. వాటర్ నాప్కిన్కి ఎక్కువగా ఉంటే కొంచెం షాక్ వచ్చినట్టు అవుతుంది, జాగ్రత్త చేసేటప్పుడు. ఒకసారి చూడండి ఎంత షైనీ షైనీగా కనపడుతుందో స్విచ్ బోర్డు, ఎంత నీట్గా ఉంది కదా. జస్ట్ అలా తుడిచేస్తే సరిపోతుంది అనమాట షాంపూ వాటర్తో, అంత క్లీన్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది రెగ్యులర్గా యూజ్ చేసే పసుపు డబ్బా అనమాట. ఇదైతే రోజు రోజు క్లీన్ చేయడానికి అవ్వదు. అయిపోయినాక కూడా మనం ఎమర్జెన్సీగా కూరలు చేసుకునేటప్పుడే ఓపెన్ చేసి చూస్తాం దాంట్లో ఉందా లేదా అని. అయిపోగానే ఇంకా అర్జెంటుగా కావాల్సి వస్తుంది, వెంటనే పోసేస్తూ ఉంటాం కదా. ఇదైతే దాదాపు క్లీన్ చేయడానికి అవ్వట్లేదు, నాకు చాలా జిడ్డుగా అనిపిస్తూ ఉంది. సో చూడండి, షాంపూ వాటర్తో కొంచెం అలా రుద్దాను. మామూలుగా నేను స్క్రబ్తో రుద్దాను, ఎందుకంటే ఇది కొద్దిగా చాలా రోజులు అయింది వాడుతూ ఉండడము, దానివల్ల నేను స్క్రబ్తో రుద్దాను. మామూలుగా అయితే మీరు నాప్కిన్తో తుడిచినా కూడా కొంచెం జిడ్డు ఉంటే పోతుంది, ఎక్కువ జిడ్డు ఉంటే మాత్రం ఇలా స్క్రబ్బర్తో రుద్ది చూడండి ఎంత షైనీ షైనీగా వస్తుంది చూడండి. స్టీల్ బాక్స్ ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది చూడండి. ఇలాగే మీరు ఏదైనా అర్జెంటుగా అప్పటికప్పుడు మేము డబ్బాలు తోమేసుకోవాలా, కానీ మాకు అవన్నీ తీసి పెట్టడము లేట్ అవుతుంది ప్రాసెస్, ఇప్పుడు కుదరదే అనుకునే టైంలో బాక్సులన్నీ తీసేసి స్టీల్ డబ్బాలన్నీ తీసి ఇలా తుడిచి మళ్ళీ ఒక నాప్కిన్తో కానీ ఏదైనా కాటన్ టవల్తో కానీ తుడిచి పెట్టేసుకోండి. స్మెల్ బాగుంటుంది అండ్ అలాగే ఆ షైనీగా కనిపిస్తాయి, మనం అన్నీ తోముకున్నట్టే ఉంటాయి అన్నమాట స్టీల్ డబ్బాలన్నీ కూడా. ఇక్కడ చూడండి స్టవ్ బర్నర్స్ ఎంత బ్లాక్గా అయిపోయాయో చూడండి, మొత్తం కూడా నల్లగా అయిపోయాయి. దీన్ని కూడా చూడండి ఇలా షాంపూ వాటర్ పైన కొంచెం పోసుకొని తర్వాత హాఫ్ టీ స్పూను ఇక్కడ బేకింగ్ సోడా వేసాను చూడండి, వంట సోడా అంటాం కదా, ఆ బేకింగ్ సోడా వేసాను. అండ్ అలాగే ఫ్యూ డ్రాప్స్ కొన్ని చుక్కలు వేసాను నిమ్మరసం పైన అలాగా. తర్వాత దీన్ని కొద్దిసేపు అలాగే నానబెట్టుకోవాలి, ఒక 5 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. పక్కకు పెట్టేస్తాను, తర్వాత చూపిస్తాను చూడండి. ఇవి దీపాలు, మనము దీపాలు కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఆయిల్ చూడండి కింద ఎంతగా ఉందో ఆయిల్, ఇదంతా కూడా జిడ్డు పట్టేసి ఉన్నాయి కదా దీపాలు. ఎంత జిడ్డులో ఉన్నా కూడా కొద్దిగా కొంచెం షాంపూ వాటర్తోనే మనకి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత బాగా క్లీన్ అవుతాయో మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇదంతా ఆయిల్ ఉన్నాయి కదా, ఇలా షాంపూ వాటర్ని అన్నిటి మీద పోయండి. ఇలా వేసిన ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటి తోముకునే లోపు మిగతావి కొంచెం కొంచెం ఆయిల్ వదిలేస్తా మనకి మిగతావి తోమడానికి ఈజీగా ఉంటాయి. చూడండి ఇక్కడ నేను మీకు లైవ్లో ఇది తోమి చూపిస్తాను. దీపాలైనా ఏవైనా సరే మనము షాంపూతో చాలా బాగా క్లీన్ అవుతాయి. జస్ట్ ఒకటే ప్యాకెట్ కట్ చేసి వేసాను, మీకు మీ ముందే చూసారు కదా. అదే వాటర్తో నేను ఇప్పటివరకు ఎన్ని క్లీన్ చేశానో చూడండి. మనకి ఒక shampoo packet weekly once try చేయండి, ఏదైనా హాలిడే ఉన్న రోజు, మీరు ఫ్రీగా ఉన్న రోజు ఇలా వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ చేసుకోండి. ఇల్లు ఎప్పుడు నీట్గా కనపడుతుంది. మనం రెగ్యులర్గా డైలీ ఏం కడగాల్సిన అవసరం లేదు, డైలీ ఏమి ఇవన్నీ క్లీన్ చేసుకోవాల్సిన పని లేదు. వీక్లీ వన్స్ చేయండి, చాలా నీట్గా ఇల్లు ఎప్పుడు చూసినా ఇప్పుడే క్లీన్ చేసాము అన్నట్టుగా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. చూడండి దీపాలకి, తోమని దీపాలకి, తోమిన దీపాలకి ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. జస్ట్ అలా వేసి తుడిచాను, మీ ముందే చూసారు కదా. నెక్స్ట్ ఇది ఒక 5 మినిట్స్ తర్వాత దీపాలు కడిగిన తర్వాత ఇది రుద్దుతున్నాను చూడండి. ఆ పైన వేసాం కదా, దాన్ని ఒకసారి ఇలా చేత్తో అంటే చూడండి ఎంత డస్ట్ వస్తుందో. సో దీన్నైతే స్క్రబ్బర్తో, స్టీల్ స్క్రబ్బర్తో రుద్దడం బెటర్. మామూలుగా అయినా రుద్దుకోవచ్చు, స్టీల్ది అయితే ఇంకా బాగా పోతుంది అనమాట. మనకి కొంచెం రఫ్ హ్యాండిల్ చేయడానికి స్టీల్ స్క్రబ్బర్ బాగా పనిచేస్తుంది కాబట్టి ఇదంతా కూడా నేను మీకు రుద్ది చూపిస్తాను చూడండి పర్ఫెక్ట్గా. ప్లేట్లో ఉంటే ప్లేట్ గీతలు పడుతుందని తీసేసాను అనమాట. కింద బండ మీద పెట్టి రుద్దాను. లోపల పక్క యాక్చువల్గా ఇవి బ్రాస్ కలర్ కాదు, ఈ బ్లాక్ కలరే. సో అందుకని అదే కలర్లో ఉన్నాయి. కాకపోతే ఎంత క్లీన్ అయిపోయిందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇల్లు తుడిచే వాటర్లో కొద్దిగా రాక్ సాల్ట్ వేసుకోండి. అండ్ అలాగే ఒక షాంపూ ప్యాకెట్ వేయండి. చిన్న షాంపూ ప్యాకెటే కదా, ఇల్లు పెద్దగా ఉంటే ఒకటి వేయండి, లేదంటే హాఫ్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక ప్యాకెట్ వేసాను. జస్ట్ సాల్ట్, షాంపూ, మీకు ఇల్లు అయితే చాలా బాగా క్లీన్ అవుద్ది. తుడిచాక స్మెల్ చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తుందో. మనం రూమ్ ఫ్రెషనర్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటి స్మెల్ వస్తుంది. అండ్ అలాగే ఈ మాప్ కూడా ఎక్కువ రోజులు వాడితే నల్లగా అయిపోతుంది కదా, ఇలా షాంపూ వాటర్లో పెట్టినప్పుడు మాప్ కూడా తెల్లగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఎప్పుడైనా కంఫర్ట్ అయిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడు మనకి కావాలి అనుకున్నప్పుడు మనం బట్టలు ఆన్ చేసుకోవాలి. అయ్యో కంఫర్ట్ రెగ్యులర్గా వేసే వాళ్ళైతే ఆ ఫ్లేవర్ లేకపోతే, అంటే ఆ స్మెల్ లేకపోతే బట్టలు అంత ఫ్రెష్ అయినట్టు అనిపించదు అనమాట రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి. సో అలాంటప్పుడు మీరు లేదు అనకుండా వాష్ చేయకుండా ఉండకుండా ఒక ప్యాకెట్ తీసుకొని ఇలా డ్రమ్లో వేసేయండి, కట్ చేసి వేసేయండి. డ్రమ్ క్లీన్ అవుతుంది, డ్రమ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అది క్లీన్ అవ్వడంతో పాటు బట్టలకు కూడా మంచి వాసన వస్తుందన్నమాట. ఆ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం డస్ట్బిన్స్ అందరూ వాడుతూనే ఉంటారు. దీంట్లో అయితే దాదాపు అందరూ కూడా కవర్స్ పెట్టుకొని యూజ్ చేస్తాము. ఆ కవర్స్ తీసేస్తాము, డస్ట్ పడేస్తాం, మళ్ళీ దాంట్లో ఇంకో కవర్ యాడ్ చేసి పెడతాం, కానీ డస్ట్బిన్ అయితే కడగము. నాన్ వెజ్ తింటాం కదా సండే రోజు, మండే రోజు ఒకసారి డస్ట్బిన్ కడిగి షాంపూ వాటర్తో కడిగి ఆరబెట్టుకొని మళ్ళీ కవర్ పెట్టుకొని యూజ్ చేసేసుకోండి, స్మెల్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇంట్లో వాడే నాప్కిన్స్ కానీ లేదంటే మసిగుడ్డలు అంట ఉంటాయి కదా స్టవ్ దగ్గర, ఇవైతే ఎక్కువ జిడ్డు పడుతూ ఉంటాయి. ఆయిల్ కర్రీస్ ఏదైనా పడినా వాటితో పాటు తుడిచేస్తాం కాబట్టి చాలా డస్టీ డస్టీగా ఉంటాయి. సో అలాంటివి మనము చేతితో నార్మల్గా పిండితే ఏమవుతుందంటే కొంచెం ఎక్కువగా మురికిపోయినట్టు అనిపించదు, స్మెల్ కూడా కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది, మాగుడు వాసనలాగా నూనె స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాట్ వాటర్ పెట్టుకోవాలి. మరీ బాయిల్డ్ అవ్వకుండా పర్లేదు, జస్ట్ హీట్ అయితే సరిపోతుంది. దాంట్లో ఒక షాంపూ ప్యాకెట్ కట్ చేసుకుని, అంటే మీ వాటర్కి తగ్గట్టు మీరు ఎన్ని నానబెట్టుకుంటారో దానికి తగ్గట్టు ఇలా నాప్కిన్స్ వేసుకోండి. వాష్ బేసిన్ దగ్గర ఉండేదానికి కూడా మనం చేతులు అన్నం తిన్నాక చేయి తుడుచుకుంటాం, ఆ జిడ్డంతా అంటుతుంది కదా. సో ఇవన్నీ క్లీన్ చేయడానికి మనకి ఇలా హాట్ వాటర్లో షాంపూ వేసి కొద్దిసేపు ఇలా కుక్ చేయండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఉండివ్వండి. తర్వాత తీసి నార్మల్గా చేతుల మీదే వాష్ చేయండి, చాలా బాగా మురికి వచ్చేస్తాయి. నేను వాష్ చేసి నాకు చూపిస్తాను చూడండి. ఇలా మనము ఏదైనా తీసుకొని ప్రెస్ చేస్తున్నప్పుడు చేతులు కాలుతాయి కదా, అందుకు ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటిని ఒత్తుతున్నట్టుగా దాంట్లో వాటర్ అంతా కూడా బాగా పట్టి చూడండి అవి ఎలా బాయిల్డ్ అవుతున్నాయో. అలా ఒక 5 మినిట్స్ ఉన్నాక తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. చల్లగైన తర్వాత మీరు వాష్ చేయండి. చూడండి ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తాను. నాప్కిన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఇంకా డ్రై అవ్వలేదు, జస్ట్ వాష్ చేశాను. డ్రై అయ్యాక ఇంకా బాగా కనిపిస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. షాంపూ వేసాం కాబట్టి అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆయిల్ స్మెల్ అలాంటి ఏం లేకుండా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఎప్పుడు తుడుచుకున్నా కూడా మంచి స్మెల్తో ఫ్రెష్గా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ చూడండి ఎలా ఉందో, అసలు చాలా డర్టీగా అయింది. దానికైతే నేను ఇంత కొంచెం షాంపూని తీసుకుంటున్నాను, షాంపూ వాటర్ కాదు. చూడండి వాటర్ అయితే లోపలికి వెళ్తాయి కదా, సో దానికోసం నేను స్క్రబ్బర్ పైన ఆ మిగిలిన ప్యాకెట్లో కార్నర్స్లో మిగిలిన షాంపూని వేసాను, ఎక్కువ కూడా కాదు. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా ఫస్ట్ అయితే మిక్సీని తడపాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్ రుద్దకుండా రుద్దితే గీతలు ఎక్కువ పడతాయి స్క్రబ్బర్తో రుద్దితే. అందుకోసము ఫస్ట్ ఒకసారి మిక్సీ అంతా వాటర్తో తడిపేసుకోవాలి. వైర్ కానీ మిక్సీ కానీ వాటర్తో తడుపుకున్న తర్వాత ఇలా స్క్రబ్బర్తో రుద్దుతున్నప్పుడు ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా పైన ఇలా ఊరిక అంటేనే అదంతా వచ్చేస్తుంది. లేదంటే గట్టిగా రుద్దాల్సి వస్తుంది నానకపోతే. అందుకోసం వాటర్తో తడుపుకొని తర్వాత స్క్రబ్బర్తో ఇలా క్లీన్ చేసేసుకోండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. మామూలుగా ఎల్లో కలర్ వస్తూ ఉంటాయి మిక్సీలు, సో పాతవైతే. అందుకు ఇలా షాంపూతో చేసినప్పుడు కొంచెం ఆ ఎల్లో కలర్ రాకుండా ఉంటుంది అనమాట. నాదైతే ఇది చాలా పాతకాలం మిక్సీ అని చెప్పొచ్చు. అదైతే అలాగే వస్తుంది. వస్తున్న వాటిని అయితే తీసేయలే కదా, కొత్త మోడల్స్ వస్తున్నాయని ఉన్న వాటిని పడేయలేం కదా. సో నేనైతే దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాను. దాదాపు నా దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఫస్ట్ కొన్నవే ఉన్నాయి, ఏవి కూడా సెకండ్ ఐటమ్ ఏదీ లేదు. ఫ్రిడ్జ్ కానీ మిక్సీ కానీ ఇలా వాషింగ్ మిషన్ అన్నీ ఫస్ట్ కొన్నవే ఉన్నాయి. సో ఇదైతే చాలా బాగా వస్తుంది. ప్రీతి మిక్సీ నాది, అసలు చాలా బాగా వస్తుంది అనమాట. ప్రీతి కంపెనీ బాగా పనిచేస్తాయి. సో ఇది పాతకాలం మిక్సీ. పాతకాలం అంటే మరీ పాతదేం కాదు కానీ చూడండి ఒకసారి క్లీన్ చేశాను ఎంత బాగా ఉందో. అసలు ఎంత క్లీన్ అవుతుందంటే వైర్ అయితే చాలా డర్టీగా ఉండే. మీరు ముందుకి ఇప్పటికీ మీరు తేడా చూడొచ్చు లైవ్లో. మధ్యలో ఆ టవల్తో తుడిచేటప్పుడు కరెంట్ పోయింది, సో ఒకటే లైట్ ఉండే అనమాట. అందుకు మీకు ఎక్కువ చూపించలేకపోయాను వీడియోని. నేను వాటర్తో కడగలేదు, జస్ట్ పొడి నాప్కిన్తో తుడిచాను అనమాట. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. చూస్తుంటే నాకే ఎంత నీట్గా ఉంది కదా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం గిన్నెలు కడుగుతున్నప్పుడు ఇక్కడ సోప్ వాటర్ కానీ మరకలు కానీ, లేదంటే మనం గిన్నెలు బార్డర్ మీద బోర్లు ఇస్తాం కదా, ఆ వాటర్ డ్రాప్స్ డ్రాప్స్గా కిందకి గారుతూ ఉంటాయి, కబోర్డ్ మీద పడుతూ ఉంటాయి. కొంచెం సాల్ట్ వాటర్ అయితే సాల్ట్ సాల్ట్ తెల్లగా పేరుకుంటాయి. జస్ట్ షాంపూలో తడిపిన నాప్కిన్తో అలా తుడిస్తే సరిపోతుంది. మనం రెగ్యులర్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా పోతాయి అనమాట. ఇక్కడ చూడండి, మనకి స్టవ్కి అయితే ఇక్కడ బర్నర్ చుట్టూ మంట బయటికి వస్తూ ఉంటుంది. లోపల వైపు కానీ అది బర్నర్ బయట వైపు కానీ మనకి కనపడతా ఉంటుంది చూడండి అప్పుడప్పుడు. సో దాన్ని అయితే మనము ఈజీగా ఇలా పేస్ట్తో కవర్ చేసేయచ్చు అనమాట. అది మనకి అది ఒకసారి పెట్టుకున్నామంటే ఇంకెప్పటికీ కూడా అది మనకి రాదు. చూడండి, పేస్ట్ని అయితే టూత్ పేస్ట్ ఏదైనా సరే పేస్ట్ని ఇలా చేతికి తీసుకొని, నాకు ఇక్కడ లోపల వైపు మంట బయటికి వస్తుంది కాబట్టి నేను లోపల వైపు అప్లై చేస్తున్నాను. అదే మీకు బయట సైడ్ వచ్చినా కూడా సేమ్ ప్రాసెస్లో మీరు బయట సైడ్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. టూత్ పేస్ట్ని ఇలా తీసుకొని కొంచెం థిక్గా, మళ్ళీ పల్చగా కాకుండా కొంచెం థిక్గా ఇలా మనకి ఎక్కడైతే వస్తుందో మంట బయటకు వస్తుందో ఫ్లేమ్ అనేది, సో అక్కడ అప్లై చేయాలన్నమాట. ఇది ఆరిపోవాలి, ఆరిపోయేదాకా వెయిట్ చేయాలనేది కూడా ఏం లేదు. చూడండి, నేను ఆన్ చేసి చూపించాను. ఇక్కడ మనకి ఇంతకు ముందు ఎలా వచ్చిందో అలాంటిది అయితే లేదు. ఇక్కడ చూడండి, నేను హైలో పెట్టాను, మరి మళ్ళీ సిమ్లో పెట్టాను మీకు క్లియర్గా కనపడడం కోసము. చూడండి, మంట అయితే ఇక్కడ ఫ్లేమ్ అనేది ఎక్కడ కూడా మనకి బయట కనపడదు. నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్ బ్యాగ్స్, వ్యాలెట్స్ యూస్ చేస్తూ ఉంటాము. వాటిపైన అయితే పెన్నులు మరకలు పడతానే ఉంటాయి. పిల్లల బ్యాగులైనా సరే, ఇవన్నీ కాదు పిల్లల బ్యాగులైనా సరే, మనం బయటకు వెళ్ళినప్పుడు, బ్యాంకు వెళ్ళినప్పుడు అట్లా అప్పుడు ఇప్పుడు పెన్నులు మరకలు పడతా ఉంటాయి. సో అవైతే చూడడానికి గలీజ్గా ఉంటాయి, బ్యాగ్ మీద అట్లా పిచ్చి పిచ్చిగా మరకలు కనిపిస్తూ ఉంటాయి కదా. సో ఇక్కడ చూడండి, నేను పెన్తో మీకు ఇక్కడ గీసి చూపిస్తున్నాను, ముందైతే లేవు, ఇక్కడ నేను గీసి చూపిస్తున్నాను చూడండి. వీటిని మనం చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, దానికోసం అయితే ఇక్కడ డెటాల్ తీసుకున్నాను. డెటాల్ అనేది మనకి ఇలాంటి పెన్ మార్కులని క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుద్ది. ఇలాంటి హ్యాండ్ బ్యాగ్సే కాదు, వ్యాలెట్స్, జెంట్స్ పర్సులు ఇలా ఏవైనా సరే మనము దీంతో చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చు. పిల్లల బ్యాగ్స్ పైన పడినా కూడా మనము నీట్గా ఒకసారి ఇలా క్లాత్ తీసుకొని క్లాత్కి కొంచెం చూడండి, కొంచెం అంటే జస్ట్ కొంచెమే తీసుకున్నాను. ఇలా కొంచెం తీసుకొని దాన్ని అయితే మనము దానిపైన ఇలా అనాలి. చూడండి, నేను చూపిస్తుంటే వెంటనే అది వెళ్ళిపోతుంది చూడండి, అంత బాగా క్లీన్ అవుద్ది అనమాట. జస్ట్ అలా మనం ఇలా తుడిస్తే సరిపోతుంది. నాప్కిన్ కంటింది చూడండి పెన్ ఇంక్ అంతా. సో ఇంత బాగా క్లీన్ అవుద్ది అనమాట. డెటాల్ వాటర్ బాటిల్స్ అయితే మనకి ఇంట్లో అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి వస్తూనే ఉంటాయి. వాటిని అయితే మనము బయట పడేస్తూ ఉంటాము. సో ఇలాంటి వాటితో మనం చిన్న చిన్న రీయూజెస్ చేసేసుకుంటే మన kitchen లో కొన్ని కొన్ని ఆర్గనైజర్స్గా ఉంటాయన్నమాట. సో దీన్ని అయితే నేను ఈరోజు ఒకటి చూపిస్తున్నాను చూసేయండి. ఇక్కడ నేనైతే చాక్ని వేడి చేసి ఇలా పైన పార్ట్ని కట్ చేస్తున్నాను. పైన పార్ట్ని మొత్తము పూర్తిగా కట్ చేయకుండా చూడండి కొంచెం జాయింట్ ఉండేలాగా చేసుకోవాలన్నమాట. మొత్తం ఓపెన్ అయ్యేలా కట్ కాకుండా కొంచెం జాయింట్తో ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం కింద సైజులో కూడా కట్ చేసేసుకోవచ్చు. నేను పైన కట్ చేసి చూపెట్టాను కదా, ఇంకొంచెం మిడిల్లో అయినా కట్ చేసేసుకోవచ్చు దీన్ని. చూడండి, దీన్ని ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ అంటే క్యాప్కి బ్యాక్ సైడ్ చిన్న హోల్ చేస్తున్నాను అనమాట. హ్యాంగింగ్ చేసుకోవడం కోసము చిన్న హోల్ పెట్టేశాను. ఇలాంటివి మనకి హ్యాంగర్స్ అయితే ఉంటానే ఉంటాయి కదా, వాటికి ఇలా పెట్టేసుకోండి అనమాట. bottle కి వెనక సైడ్ మనం హోల్ పెట్టాం కదా, దాన్ని అలా హ్యాంగ్ చేసేసుకోండి. మనకి తెల్లగడ్డలు లేదంటే ఇలా కొన్ని మనకి గాలి తగిలితే బాగుండేటివి ఉంటాయి కదా, అలాంటి ఐటమ్స్ ఇలా వేసి పెట్టుకోవచ్చు. పోపుకి వేసుకోవడానికి చాలా ఈజీగా కన్వీనియంట్గా ఉండేలాగా మనకి స్టవ్ దగ్గర ఇలా పెట్టేసుకున్నామంటే తొందరగా ఉంటాయి, దొరుకుతాయి. అండ్ అలాగే ఇవి స్టోర్ చేసుకోవడం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూపిస్తున్నట్టుగా కొంచెము ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేయండి. రౌండ్ అనే కాదు, మీకు కొంచెము చేతికి కన్వీనియంట్ ఉండేలాగా ఈజీగా తీసుకునేలాగా కొంచెం ఇలాగా షేప్ లాగా కట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అనేది షార్ప్గా లేకుండా మనం కొంచెం చాక్ని హీట్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనము వాష్ బేసిన్ దగ్గర కానీ వాష్రూమ్లో కానీ చాలా బాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఇంట్లో ఉండే బ్రషెస్ అన్ని, టూత్ పేస్ట్ అన్నీ కూడా పెట్టేసుకొని మనము వాష్ బేసిన్ దగ్గర పెట్టుకున్నామంటే బ్రష్ చేసుకునేప్పుడు మనకి వేరే ఎక్స్ట్రా ఆర్గనైజర్ కొనకుండా ఇదే సరిపోతుంది అనమాట. చూడండి, చాలా చక్కగా ఉండిపోతాయి, ఇలా గోడకు సైడ్లో ఉండిపోతాయి, డస్ట్ పట్టకుండా కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వాష్రూమ్లో మనము షాంపూ ప్యాకెట్స్ అయితే పెట్టుకుంటా ఉంటాం కదా, బాటిల్స్ కాకుండా ఇలా ప్యాకెట్స్ యూస్ చేసే వాళ్ళైతే షాషెట్లు కొనుక్కోవచ్చు పెట్టుకుంటారు కదా. సో అలాంటప్పుడు మనకి అవన్నీ కూడా బయట కనపడకుండా నీట్గా ఇలా ఉంటాయి అనమాట. ఇలా పెట్టేసుకున్నప్పుడు మనకి కావాల్సినప్పుడు దాన్ని ఇలా తీసేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. అవి ఇంకొకటి ఇలా లోపలికి ఉండిపోతాయి. మనకి ఆ పిల్లలు ఎవరైనా కూడా ఎక్కువగా తీసి పడేయకుండా కింద పడకుండా నీట్గా ఉండి ఉంటాయి ఒక హ్యాంగింగ్ తగిలించుకున్నామంటే. నెక్స్ట్ వచ్చేసి ఇలా గ్లాస్ ట్యాప్ ఉండే స్టవ్స్కి అయితే కింద స్పేస్ చాలా తక్కువగా ఉంటుంది కదా. అలా స్పేస్ తక్కువగా ఉన్నప్పుడు మనకి గ్యాస్ లాస్ ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. సో అది కొంచెం హైట్లో ఉంటే ఫ్లేమ్ అనేది బాగా వస్తూ ఉంటుంది. సో అలా హైట్లో మన cleaning పర్పస్లో కూడా కింద అది తక్కువగా ఉండడం వల్ల ఎక్కువ క్లీన్ చేయడం కూడా కష్టం అవుద్ది. సో దానికోసం అయితే మనకి వాటర్ bottle మూతలు ఉంటాయి కదా, ఆ మూతలను అయితే అవి ఎలాగో బయట పడేసేటివే కదా, వాటిని ఇలా ఏదైనా గమ్తో కానీ ఫెవిక్విక్ కానీ వేసేసి ఒకసారి వాటికి సరిపడా మూతలు చూసుకొని ఒకసారి స్టిక్ చేసుకున్నామంటే పర్మనెంట్గా ఉండిపోతాయి. మనకి కింద స్పేస్ కూడా ఎక్కువగా వస్తుంది, యూజ్ చేసుకునే దానికి చాలా బాగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా చేయబెట్టి చూస్తే గ్యాప్ కనపడుతుంది కదా. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. స్టవ్స్కి మనం ఇలా జరిపినప్పుడు కూడా అవి సౌండ్స్ రాకుండా అవి కింద కదులుతూ ఉంటాయి ఒక్కొక్కసారి, అలాంటి ప్రాబ్లం కూడా రాకుండా మనం ఇలా క్యాప్స్ని యూజ్ చేసేయచ్చు. సౌండ్. నెక్స్ట్ వచ్చేసి మనకి చక్కెరని వాడుకుంటున్నప్పుడు చీమలు అయితే ఎక్కువగా పడుతూ ఉంటాయి. అండ్ అలాగే వాటిలో అప్పుడప్పుడు తేమ ఎక్కువగా ఉన్న టైంలో మనకి ముద్దల్లాగా కనిపిస్తూ ఉంటుంది, చక్కెర అనేది గట్టిగా గడ్డలాగా కనిపిస్తూ ఉంటాయి కదా.
సో ఇది చీమలు కూడా రాకుండా ఉండడానికి అండ్ అలాగే ఇలా చక్కెర అనేది అవ్వకుండా మంచిగా ఎప్పుడు ఫ్రెష్గా ఉండడానికి నేను ఈరోజు ఒక టిప్ చూపిస్తాను చూడండి. అందరి ఇళ్లలో లవంగాలు అనేటివి ఉంటానే ఉంటాయి కదా. లవంగాలు అనేది చాలా పర్పస్లో యూజ్ అవుతూ ఉంటాయి. సో ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి కదా, ఇవి ఘాటుగా ఉండడం వల్ల చీమలు పట్టే అవకాశం ఉండదన్నమాట. అలాగే ఇవి చక్కెర కూడా మనకి మంచిగా ఉంటుందన్నమాట, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలాంటి తేమ ఏది లేకుండా ఇవి డ్రై చేస్తాయన్నమాట ఇలా వేయడం వల్ల. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏదైనా బాక్సులు పెట్టుకునేటప్పుడు ఎక్కువగా లూజ్ ఉండకుండా ఇలా మూతలు టైట్గా ఉండే బాక్సులో పెట్టేసుకుంటే ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఎగ్ ట్రేస్ అయితే మనకి వస్తూనే ఉంటాయి కదా. మనకి ఇవి అయితే ఏం చేస్తాము, ఎగ్స్ అన్ని అయిపోయాక బయటపడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇది చూడడానికి స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ అలాగే ఇలా వరుసలు వరుసలుగా ఉంటాయి కాబట్టి మన దగ్గర ఎక్స్ట్రా ఎక్స్ట్రా యూజ్ చేయని ప్లేట్లు, ఎక్కువగా ఉన్న ప్లేట్లు, ఏదైనా పక్కకు పెట్టేసుకోవాల్సిన ప్లేట్లు, ఎప్పుడో ఒకసారి అవసరమైతే అనుకున్న ప్లేట్లు ఇలా ఒకటి ఏదైనా మనం పెట్టుకున్న షెల్ఫ్లో ఒకటి కింద పెట్టేసుకొని ఇవన్నీ కూడా దీంట్లో మనం నిలబెట్టేసుకుంటే అవి నీట్గా ఉంటాయి. అండ్ అలాగే ఒకదానికొకటి అన్నీ ఉండకుండా మనకి ఏదైనా అవసరమైనప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇక్కడ వీటిని ఈ ప్లేట్స్ రూపంలోనే కాకుండా మనకి kitchen లో ఒక కార్నర్లో మనకైతే దోశ పెన్నము, చపాతీ పెన్నము, ఇలా పొంగనాలకి అన్ని సపరేట్ సపరేట్గా ఉంటాయి కదా. ఇవన్నీ స్టోర్ చేసుకోవడం కూడా కొంచెం కష్టమే. వీటికి మనం వాడిన వెంటనే అయితే కడగం కదా. సో ఆయిల్ కారడము లేకపోతే కొంచెం జిడ్డుగా అవ్వడము లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటివి లేకుండా ఇలా పెట్టేసుకున్నారంటే చూడండి, ఈ ఒక కార్నర్లో పెట్టేసుకున్నారంటే నీట్గా ఉంటాయి. ఇక్కడ పెనం అయితే చాలా వెయిట్తో ఉంటుంది దోశ పెనము. సో ఇలాంటివి మనకి కొంచెం క్యారీ చేయడం కూడా కష్టమే. ఎక్కడైనా కింద పెట్టినామంటే ఊరిక తీయడము, ఏదైనా కింద పడిందంటే, సో అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలాంటిది ఏదైనా ఉంటే మీరు చక్కగా దీన్ని ఇలా వాడుకోవచ్చు అనమాట. మనకి బఠానీ తినడం చాలా తక్కువ కదా. సో ఎప్పుడైనా బఠానీగా తినాలి అనుకున్నప్పుడు బయట కలర్ వేసిన బఠానీ కాకుండా మంచిగా మనకి డ్రై బఠానీ తీసుకొచ్చుకున్నా సరే ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నారంటే ఇలా పచ్చి బఠానీ లాగా వస్తాయన్నమాట మనకి. చూడండి ఎంత గ్రీన్ కలర్లో వచ్చేసాయో. ఇవి కొంచెం డ్రై అయిపోయిన బఠానీని నానబెట్టేసామన్నమాట. 2 అవర్స్ నానిన తర్వాత చూస్తే ఇలాగా ఉన్నాయి. సో ఎప్పుడో ఒకసారి తినేవే కదా, సో అప్పుడప్పుడు పిల్లలకి ఇలా ఇస్తే అన్ని రకాల విటమిన్స్ వస్తాయి కాబట్టి సో బఠానీని కూడా మనము గుగ్గులలాగా ఉడకేసి పిల్లలకి పెట్టాలి. ఇంకా వాళ్ళకి కూడా మంచి పోషకాలు అందుతాయి అనమాట. మనకి అవి ఎప్పుడు పడితే అప్పుడు మనకి అందుబాటులో ఉండవు కాబట్టి కొంచెం డ్రై బఠానీ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారంటే ఇలా నానబెట్టుకున్న టైంలో యూజ్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇవి నేను 2 అవర్స్ తర్వాత తీసి వాష్ చేసి ఒక గ్లాస్ వాటర్ వేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. 2 విజిల్స్కి మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి ఇవి. సో కుక్కర్లో ఉడకబెట్టుకుంటే కొంచెం తొందరగా కుక్ అవుతాయి గిన్నెలో కన్నా. అందుకోసము కలర్ వేసిన బఠానీ అది కెమికల్స్ ఉంటాయి కాబట్టి సో అయితే యూజ్ చేయొద్దు. మనం పచ్చి బఠానీ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేము కూడా కాబట్టి ఇలా ఎండుకు తెచ్చుకొని మనం పిల్లలకి పెట్టేసేయచ్చు అనమాట. సో ఇది ఒక స్నాక్స్ లాగా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు బాగా యూజ్ అవుద్ది. 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఒక గ్లాస్ వాటర్ పోసాను కదా, అవి కరెక్ట్గా సరిపోయాయి అనమాట. చూడండి ఇలా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఇలా కుక్ అయిన వాటిని ఇలా ఊరికైనా తినేసేయచ్చు, లేదు వాళ్ళకి కొంచెము మంచిగా ఇంకా తినడానికి ఇష్టపడేలాగా చేసుకోవాలి అనుకుంటే ఇలా 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే 2 ఆనియన్స్, నిమ్మకాయ, ఇక్కడ చూడండి కరివేపాకు, కొత్తిమీర ఇలా వేసుకుంటే ఇంకా అవి మంచిగా స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా కారం కారంగా పిల్లలు తినడానికి చాలా బాగా ఇష్టపడతారనమాట. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఏ టిప్ మీకు నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. So thank you for watching.